ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఇప్పుడు పుష్యమాసము. ఈ పుష్యమాసం అంటే ఏమిటి, పుష్యమాసము ప్రత్యేకత ఏమిటి, వీటన్నిటి గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పౌర్ణమి రోజు చంద్రుడు ఏ నక్షత్రంతో కూడి ఉంటాడో దాన్ని బట్టి ఆ నెలలకు ఆ నక్షత్రంతో కూడిన పేరును మన పూర్వీకులు నిర్ణయించారు. అంటే నెలలో వచ్చే పౌర్ణమి రోజు చంద్రుడు చిత్తా నక్షత్రంతో కలిసి ఉంటే దాన్ని చైత్రమాసమని, విశాఖ నక్షత్రంతో ఉంటే వైశాఖ మాసమని ఇలా ఆయా పేర్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఈ నెలలో వచ్చిన పౌర్ణమి నాడు చంద్రుడు పుష్యమి నక్షత్రంతో కూడి ఉన్నందున దీన్ని పుష్యమాసం అని అంటారు. పుష్య అంటే పోషణ శక్తి కలిగిన అని అర్థము. శక్తిని ఆ పోషణ శక్తిని కలిగించేది అని అర్థము. ఈ మాసము సాధారణంగా శూన్యమాసమై ఉంటుంది కనుక గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, వివాహాది శుభకార్యాలు ఉండవు. కానీ జపము, ధ్యానము, సాధన, దేవతా ఆరాధనలకు ఇది అత్యుత్తమమైన మాసము. ఈ నెలలో రైతులకు పంట చేతికి వస్తుంది కాబట్టి, పంటలు బాగా పండుతాయి కాబట్టి, ఆ ధాన్యం అంతా కూడా చేతికి వస్తుంది కాబట్టి ఈ రోజుల్లో వచ్చే సంక్రాంతి అంటే ఈ నెలలో వచ్చే సంక్రాంతి పండుగ ఆ తర్వాతి రోజుల్లోనూ లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. పుష్యమాసము తొలి 15 రోజులు విష్ణు ఆరాధన చేయటము మన సంప్రదాయము. అలాగే జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నవారు ఈ మాసంలో సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు పఠించడం మంచిది. అలాగే ఆదిత్య హృదయము 12 సార్లు చదవగలిగితే విశేష పుణ్యము లభిస్తుంది. పుష్యమాసానికి అధిపతి శని కనుక ఈ నెలలో ఆ శనిదేవుడిని పూజించి పుష్య అమావాస్య రోజున శనికి తైలాభిషేకం చేసిన, ఈ నెలలో వస్త్రదానము, తిలదానము, అన్నదానం ఏ చేసినా కూడా శని దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ మాసంలో హోమంలో నువ్వులను అర్పించడం, నువ్వుల వంటకాలు తినటము, తెల్ల నువ్వులతో దేవతలకు, నల్ల నువ్వులతో పితృదేవతలకు తర్పణం చేయాలని మన హిందూ సంప్రదాయము తెలియజేస్తుంది. ఈ మాసంలో ఉదయకాలంలో చేసే స్నానానికి విశేష ప్రాధాన్యం ఉంది. ఈ మాసంలో సూర్యోదయం నుంచి తొలి 2 గంటల సమయంలో సూర్యుడి నుంచి వెలువడే కిరణాల్లో గొప్ప శక్తి, తేజస్సు ఉంటాయి. కనుక ఆ సమయంలో చేసే సాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉపాసిస్తే విశేష సిద్ధి కలుగుతుంది. అలాగే పుష్య పౌర్ణమి రోజున నది స్నానం చేయడం వలన సకల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు చేసే ఆ దానాల వలన పుణ్య ఫలితం అధికంగా ఉంటుంది. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి వచ్చేది ఈ పుష్యమాసంలోనే. ఉత్తరాయణ పుణ్యకాలము ప్రవేశించేది ఈ మాసంలోనే. సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలో ప్రవేశించడమే మకర సంక్రాంతి. మన హిందూ సంప్రదాయంలో ప్రతి ఆచారము, సంప్రదాయము వెనుక భౌతికము, మానసికము, ఆధ్యాత్మికం అనే 3 ప్రయోజనాలు ఇమిడి ఉంటాయి. సంక్రాంతి అంటే పిండి వంటలు చేసుకోవడము, దేవాలయాలకు వెళ్ళడము, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయడము. ఇలా ముగ్గులు వేయడం వలన ఇంటికి అలంకరణకే కాదు, అదొక మానసిక ఉల్లాసం. మనసుకు శరీరానికి ఓర్పును నేర్పును అందించి పజిల్ సాల్వింగ్ లాంటివి అన్నట్టు. అంటే పజిల్ను సాల్వ్ చేస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ముగ్గులు మనకు తాత్విక దృక్పథాన్ని తెలియజేస్తాయి. భోగి మంటలు మనుషుల మీదైనా వస్తువుల మీదైనా వెర్రి వ్యామోహము పనికిరాదు. వీటిని కొంత వదిలించుకోవడమే మంచిది. అప్పుడే జీవితము నిశ్చితంగా ఉంటుంది. భోగిమంట రూపంలో మన లోపల పాతుకుపోయిన ఆ పాతను వదిలించుకోవడానికి ఈ భోగిమంట ఉపకరిస్తుంది. ఒక పూల తోట మీదుగా గాలి వెళ్తే అది సుగంధభరితం అవుతుంది. అదే గాలి ఒక మురికి కాలువ మీదుగా వెళ్తే దుర్గంధంగా మారిపోతుంది. మనిషి ప్రాణం కూడా అంతే. మనిషి ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే ఆయువు గాల్లోకి కలిసిపోతుంది. ఆ స్థితిని బట్టే పునర్జన్మ దక్కుతుంది. కాబట్టి వ్యామోహాలకు దూరంగా ఉండమంటుంది భోగిమంట.
అలాగే ఏ పని చేయకుండా బిచ్చమెత్తుకోవడం ధర్మం కాదు. గంగిరెద్దుల వాడైనా హరిదాసైనా ఏదో ఒక మంచి విషయాన్ని చెప్పే బిచ్చమెత్తుకుంటారు. గంగిరెద్దుల వారైతే ఇల్లు కలవాళ్ళు ఏదిచ్చినా గంగిరెద్దు మీదనే వేస్తాడు తప్ప చేతికి తీసుకోడు. పాత చీరలు ఇస్తే వాటిని తీసుకుంటారు. హరిదాస్ కూడా ఏడాదికి ఒకసారి వచ్చి హరినామ కీర్తనలు పాడి గిన్నెడు బియ్యం తీసుకొని సంతృప్తిగా ఇంటికి వెళ్ళిపోతాడు. పండగ అయిపోయాక మళ్ళీ ఏ వీధిలోనూ కనిపించడు. హరిదాసు ఇంటి ముందుకొచ్చి గొబ్బెమ్మల్ని తొక్కి వెళ్తే మంచిది. గొబ్బెమ్మలు పెట్టడంలో కూడా చాలా విశేషం ఉంది. ఏమిటంటే కృష్ణ భక్తురాలైన గోపెమ్మ అనే పేరు నుంచి పుట్టిందే గొబ్బెమ్మ. ఈ భూమి మీద ఉన్న దేన్ని అసహించుకోకూడదు. ప్రతీది ప్రకృతి ప్రసాదితం. అసహ్యమైన పేడను కూడా అద్భుతంగా మలిస్తే అది గొబ్బెమ్మ అవుతుంది. జీవి కడుపులో ఉన్నంత కాలము పవిత్రమైనది. తల్లి కడుపు దాటి నేల మీద పడగానే అపవిత్రమైపోతుంది. అందుకే నేల మీద పడని ఆవు పేడతోనే గొబ్బెమ్మలను చేస్తారు. అలాగే భోగిపళ్ళు. సంక్రాంతి వస్తే పిల్లలకి భోగి పండ్లు పోసి మురిసిపోతుంటారు తల్లిదండ్రులు. ఈ భోగి పండ్లు లేదా రేగుపళ్ళలో ఎనలేని ఔషధ గుణాలు ఉన్నాయి. చలికాలంలో ఎవరికైనా జీర్ణశక్తి మందగిస్తూ ఉంటుంది. ఆ పీచు, ఆ ఫైబర్ పదార్థాలను ఎక్కువగా తీసుకుంటే కానీ సమస్య తొలగిపోదు. ఈ కాలంలో రేగుపళ్ళు తినడము చాలా మంచిది. ఆ రేగుపళ్ళలోని ఆ జిగట పదార్థము అన్నవాహికను శుభ్రం చేస్తుంది. భుక్త్వాచ బదరీ ఫలం అన్నది అందుకే. భోంచేసిన తర్వాత రేగుపళ్ళు తింటే, భోంచేసిన తర్వాత ఆ రేగుపళ్ళు తింటే మంచిది. ఆ రేగుపళ్ళు జఠరాగ్నిని ఉరకలెత్తిస్తాయి. శరీరంలో వేడిని పుట్టించే రసాయనాలను ఉత్పత్తి చేస్తాయి. బదరీవనం అంటే రేగుపళ్ళ తోటలో వేదవ్యాసుడు తపస్సు చేసేవాడని మరో ఇతిహాసం కూడా ఉంది. కాబట్టి ఆయనకు బాద రాయండు అని పేరు వచ్చింది. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే రేగుపళ్ళు యోగిత్వానికి ప్రతీక. మరో విశేషం ఏమిటంటే రేగుపళ్ళను జంతువులు తినవు, మనుషులే తింటారు. హిందూ సంస్కృతిలో రేగు పండ్లకున్న ప్రాశస్త్యాన్ని దృష్టిలో పెట్టుకొని పండగ పూట పిల్లలకు చిల్లర నాణేలతో కలిపి భోగి పళ్ళు పోస్తారు. ఆ సమయంలో తల మీద చిల్లర నిలబడితే భోగి అవుతారని, రేగుపళ్ళు మాత్రమే నిలబడితే యోగి అవుతారని ఒక విశ్వాసము.
ఈ భోగి సంక్రాంతి పండుగ సమయంలో గాలిపటాన్ని ఎగరేస్తూ ఉంటారు. గాలిపటము అంటే దారం లాంటిది జీవితము అని తెలిపేది. అంటే ప్రతి మనిషికి ఆత్మనిగ్రహము అవసరం. అది లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యల్ని కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినట్లు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెబుతుంది ఈ గాలిపటం. ఒడుపుగా లాగితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ ఆడిస్తేనే గాలిపటమైన జీవితమైన ముందుకు వెళ్తుంది. అయితే చేతిలో దారం ఉంది కదా అని ఎంత దూరమైనా గాలిపటాన్ని వదలలేము. ఏదో ఒక సమయంలో మళ్ళీ చుట్ట చుట్టి గుప్పెట్లోకి తీసుకోవాల్సిందే. ఆ గుప్పెడు అనేది భగవంతుడు లాంటిది. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా భగవంతుని చేతిలోనే ఉన్నామని ఆ సంగతిని మనం మర్చిపోకూడదు. గాలిపటానికి ఎన్ని రంగులున్నా, ఎంత పొడవు తోక పెట్టుకున్నా ఎవరింటి మీద వాలినా దారం చుట్టక తప్పదు. అదే సూత్రము మనిషికి కూడా వర్తిస్తుంది అని ఈ గాలిపటం ద్వారా మనము తెలుసుకోవాలి. ఇంకా కోడి పందాలు, గ్రామాల్లో కోడి పందాలను చేస్తూ ఉంటారు. ఈ కోడి పందాలు యుద్ధనీతిని గెలిపించే పందెము. పండగ పరమార్థాన్ని మర్చిపోయి దాన్ని పరహింసగా మార్చాము. నేడు జరగబోతున్న ఈ కోడి పందాలే అందుకు నిదర్శనము. కోడి పందాలకు తరాల చరిత్ర ఉంది. కానీ ఆ రోజుల్లో కోళ్లకు కత్తులు కట్టి ఆనందించేవారు కాదు. ఇప్పుడు కత్తులు కట్టి డబ్బు కట్టలు పెట్టి జూదంగా మార్చేశారు. పాత రోజుల్లో ఇద్దరి మధ్య వైరం ఏర్పడితే దాన్ని కోడి పందెం ద్వారా పరిష్కరించేవారు మధ్యవర్తులు. పల్నాటి కాలంలో మాచర్ల గురజాల మధ్య గొడవ యుద్ధానికి దారి తీసింది. అలాంటి సమస్యను కోడి పందెమే పరిష్కరించింది, యుద్ధనీతిని తెలియచేసింది. అంటే ఈ కోడిపందెం ఆడటంలో వెనుక ఉన్న ఈ నీతిని మనము గ్రహించాలి. అలాగే పశు పూజలు. సంక్రాంతికి ఇంటి నిండా ధాన్యం వచ్చిందంటే అది పశువుల పుణ్యము. ఏడాది పొడవునా పశువులతో చాకిరీ చేయించడమే కాదు, పండగ రోజైనా వాటిని పూజించి కృతజ్ఞత చెప్పుకోవాలంటుంది పశువుల పూజ. ఆ రోజు రైతులు నాగలి కట్టరు, ఎద్దుల మీద కాడి మేపరు.
ఆ ఎద్దుల మీద మోస్తారు, అన్నేమి మోపరు, బండ్లు తోలరు. అందుకే కనుమ రోజు కాకైనా కదలదు అని అంటారు. ఇక సంక్రాంతి పండుగ గురించి చెప్పుకుందాం. సంక్రాంతి లేదా సంక్రమణము అంటే మారడము అని అర్థం. సూర్యుడు మన ప్రత్యక్ష దైవము. అతడు అన్ని జీవరాశులకు ఆధారము, ఆలంబన అందించే అద్భుతమైన తేజోరాశి. ఖగోళ శాస్త్రము రవిని స్థిరతారగా గుర్తించి అన్ని గ్రహాలు ఆదిత్యుని చుట్టూ పరిభ్రమిస్తాయని రుజువు చేసిన మనము అనుసరించేది, చూసేది గ్రహకూటముల నక్షత్ర రాశుల గతులు మరియు సూర్య గమనం. మనకున్నవి 12 రాశులు. సూర్యుడు నెలకొక రాశిలో కాలం గడిపి ఆ తరుణము గడిచిన పిదప ఒక రాశిని వదిలి తర్వాతి రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. సూర్యుని ప్రవేశం జరిగాక రాశికి సూర్యుడు సంక్రమిస్తాడు. అదే సంక్రమణం. దీన్ని మనము సంక్రాంతి అని అంటాము. అలా సూర్యుడు 12 రాశులకు 12 సంక్రాంతులు కలిగిస్తాడు. అయితే ఇందులో ముఖ్యమైనది మకర సంక్రాంతి. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం. ఇది సూర్యుని ఉత్తర దిక్కు ప్రయాణం. ఈ ప్రయాణాన్ని ఆయనము లేదా ఆయనం అని అంటారు. ఉత్తరాయణము శుభప్రదమైనది. ఇది పుణ్యకాల ప్రారంభం. ఈ పుణ్యకాలంలో శుభకార్యాలు జరుపుకుంటారు. ఈ పుణ్యకాలం కోసమే తండ్రి శంతనుని నుండి స్వచ్ఛంద మరణం పరంగా పొందిన కురుపిత మహుడైన భీష్ముడు కురుక్షేత్ర యుద్ధంలో విపరీతంగా గాయపడి ఒరిగినప్పుడు అర్జునుడు అమర్చిన అంపశయ్యపై ఉత్తరాయణ ఆరంభమయ్యే వరకు నిరీక్షించాలని అనుకుంటాడు. ఉత్తరాయణ శుభారంభం అయిన మకర సంక్రాంతి చాలా విశిష్టమైనది. ఉత్తరాయణంలో సూర్యుని గమనం ఉత్తరముఖంగా మారడంతో పగటి కాలము క్రమంగా పెరుగుతూ వస్తుంది. సూర్యరశ్మి క్రిమి సంహారిణి. అది అందరికీ ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అయితే సూర్యకిరణాలు ఎక్కువగా సోకితే అది మనకి మంచిది కాదు. ఎందుకంటే సూర్యరశ్మిలోని అతి నీలలోహిత కిరణాలు చర్మ వ్యాధులను, చర్మ సంబంధమైన క్యాన్సర్ను, ఇతర రుగ్మతలను కలిగిస్తుంది. ఈ సంక్రాంతి పండుగ మనకు తెస్తుంది కొత్త కాంతి. ఈ సంక్రాంతి పండుగ రోజు ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలతో అలంకరిస్తారు.
ఇళ్లలో బొమ్మల కొలువు కూడా చేస్తూ ఉంటారు మరికొంతమంది సాంప్రదాయాల్లో. హరిత సంక్రాంతి పండుగ రోజు సూర్యోదయానికి ముందే లేచి నువ్వుల పిండితో శరీరానికి నలుగు పెట్టి తలంటి స్నానం చేయాలి. జాతకంలో శని వల్లే కష్టాలు కలుగుతాయి. ఆయనను శాంతింప చేయాలంటే నువ్వులు దానం ఇవ్వాలి. వాతావరణ పరంగా చూస్తే మంచు కురిసే హేమంత ఋతువు, శీతాకాలం బాధలు నివారించుకోవడానికి స్నానజలంలో నువ్వులు కలపడము, నువ్వులు తినడము, తిళ్ళతో దైవపూజ చేయడం అనేవి ఆచరించే విధులు. ఆయుర్వేద పరంగా చూస్తే చలికాలంలో శరీరానికి నువ్వులు చాలా మేలు చేస్తాయి. నువ్వులు ఉష్ణవర్ధకమైనవే కాకుండా బలవర్ధకమైనవి కూడా. సంక్రాంతి రోజున పాలు పొంగించి మిఠాయిలు తయారు చేస్తారు. అందరి ఇళ్లలో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, చకినాలు, పాల తాలూకలు, సేమియా పాయసము, పరమాన్నము, పులిహోర, గారెలు మొదలైన వంటకాలన్నీ చేసి కొత్త బట్టలు ధరించి ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే 12 సంవత్సరాలు బాలునిగా వీరపద్మాసన భంగిమలో కూర్చొని కుడి చేతిని చిన్ముద్రగా చేసుకొని ఆ కొండ మీద వెలసిన హరిహర పుత్రుడు స్వామి అయ్యప్పను ఉద్దేశించి దీక్షాధారణ చేసిన అయ్యప్ప స్వామిలందరూ శబరిమలై చేరి మకర విలక్కున నిర్వర్తించి మకర జ్యోతి దర్శనం చేసుకోవడము సంక్రాంతి పండుగ ప్రత్యేకత. అలాగే పుష్యమాసంలో వైష్ణవ భక్తులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి సంక్రాంతి పండుగ రోజున గోదా కళ్యాణం జరిపి తమ వ్రతాన్ని పరిసమాప్తి గావించి తరిస్తారు. అంతేగాక సంక్రాంతి నాడు కొత్త అల్లుల రాక, బావమరదల పరిహాసాలు కేవలం మన తెలుగులోగిల్లోనే ప్రత్యేకత. అలాగే సంక్రాంతి పండుగ వచ్చే తర్వాత ఏంటి? కనుమ పండుగ. ఈ కనుమ పండుగను దీన్ని పశువుల పండుగ అని కూడా అంటారు. తమ చేతికొచ్చిన పంటను తామే కాక పశువులు, పక్షులు పాలు పంచుకోవాలని పిట్టల కోసం ధాన్యపు కంకులు ఇంటి గుమ్మాలకు కడతారు. పల్లెల్లో పశువులే గొప్ప సంపద. అవి ఆనందంగా ఉంటే రైతుకి ఉత్సాహము. పంటల్లో వీటి పాత్ర ఎంతో ఉంది. వాటిని ప్రేమగా చూసుకునే రోజుగా కనుమను భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో కోడి పందాలు నిర్వహిస్తారు. కనుమ నాడు మినుము తినాలనేది సామెత. దీనికి అనుగుణంగా ఆ రోజున గారెలు, ఆవడలు చేసుకోవడం ఆనవాయితీ. ఈ విధంగా పండుగలు మన హైందవ జీవన స్రవంతిలో ప్రముఖ భాగమై మన జాతీయతకు, సంస్కృతి వికాసానికి దోహదం చేస్తూ ఉన్నాయి. ప్రతి పండుగ వెనుక ఒక సందేశము దాగి ఉంటుంది. వైజ్ఞానికంగా మన మహర్షులు ఎంతో పరిశోధించి ఏర్పరిచిన ఈ పండుగలన్నీ మానవాళికి హితాన్ని బోధించేవి. పుష్యమాసము అంటే ఏమిటి? పుష్యమాసం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను ఏ విధంగా చేసుకోవాలి? దాని వెనుక ప్రాముఖ్యత ఏమిటి? ఇవన్నీ తెలుసుకున్నాం కదా. మరి ఒక వీడియోలో మరి ఒక విశేషాలతో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.